Good morning. పంచతంత్రం ముప్పై రెండవ భాగంలో ఈరోజు పాము వర్తకుడు గురించి తెలుసుకుందాం. పూర్వం హిమాలయ పర్వత ప్రాంతాల్లో వర్తకుడు ఉండేవాడు అనమాట. అతడు పని మీద పక్క ఊరికి వెళ్ళి తిరిగి వస్తున్నాడు అనమాట. కాలినడకన వస్తుంటే అడవిలోంచి వస్తుంటే అడవిలో దావాగ్ని అంటే అడవిలో చెట్లు మండిపోయి జ్వలిస్తూ ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ కూడా కాలిపోతూ ఉన్నాయి. చెట్లు పొట్లు అన్నీ కాలిపోయి పొక్క అమ్మేసింది. అయినా సరే ధైర్యంగా నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు. చూస్తుంటే ఒక పొద అంటుకుంది. ఆ పొదలో ఒక పాము మంటల్లో ఇరుక్కుపోయి కొట్టుకుంటోంది. బయటికి రావడానికి ప్రయత్నిస్తోంది కానీ దానివల్ల కాలేదు. దాని దారంట పోతున్న వ్యాపారం చూసి పాము, బాబు ఇదిగో మనిషి ఇలా రా అంది. దేవుడిలా కనిపించావు, దయచేసి నన్ను రక్షించి మంటల్లోంచి నన్ను కాపాడు అంది. ఒకసారి ఆలోచించాడు, దీన్ని రక్షించవచ్చా, ఒకవేళ రక్షించిన తర్వాత కాటు వేయదు కదా అని అనుకున్నాడు. అయినా సరే సాయం చేయడం అనేది మానవ ధర్మం కదా అని జాలిపడ్డాడు. దగ్గరలో కర్ర దొరికింది. దాన్ని అందుకుని ఆ కర్రతో కర్రకు తాడు కట్టి ఆ తాడుతో సంచిని పెట్టాడు. నేర్పుగా సంచిలోకి ఈ పాము వెళ్ళి దూరింది. ఆ సంచిని మంటలకి అందనీయకుండా తీసి జాగ్రత్తగా పాముని పొదల నుంచి కాపాడాడు. ఎంతైనా పాము కా పామే కదా, దాని దగ్గరికి జారనిస్తే కాటు వేసే ప్రమాదం ఉందని సంచిలో పాముని తోవ ప్రక్కగా వదిలేసి నీ దారి నీది నా దారి నాది అని బయలుదేరాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పాము అతను వెనకాలే వస్తుంది. గ్రహించాడు. ఏంటి నా వెనకే పడ్డావు అన్నాడు. మేము కనిపిస్తే చాలు కదా, మీరు మమ్మల్ని కొట్టి చంపేస్తారు, అలాగే నిన్ను కాటేయకుండా వదిలేసానుకో మా జాతికి మోసం చేసినట్లు అవుతుంది, అందుకని నీ వెంట పడ్డాను. నిన్ను కాటేసి చంపితే కానీ నేను పోను. పాము కాటు తప్పదు, చావు తప్పదు అనుకుని పరుగు పరుగున పరిగెడుతున్నాడు. కొంచెం దూరం పరిగెట్టి అలసిపోయిన తర్వాత ఇంతలో ఓ నక్క కనిపించింది. పాము వచ్చి ఆ వర్తకుడికి ఎదురుగా మధ్యలో నించుంది. ఈ నక్క చూసి ఏంటి మీ ఇద్దరు గోలా అని అడిగింది. జరిగింది చెప్పబోయాడు. ఊపిరాడలేక ఆయాసంతో చెప్పలేకపోయాడు. అప్పుడు పాము విషయం అంతా కూడా వివరించింది. పాము చెప్పిందంతా విన్నావు కదా, చూడు ఈ పాముకి కృతజ్ఞత లేదు అన్నాడు వర్తకుడు. అప్పుడు తప్పు చేస్తోంది పాము అని చెప్పి గ్రహించి దీనికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అనుకుంది నక్క. ఏంటేంటి ఆరు అడుగుల పాముని వర్తకుడు సంచిలోకి దూరేవా నువ్వు, నమ్మలేకపోతున్నాను, ఈ చిన్న సంచిలో నువ్వు ఎలా పట్టగలిగావు అంది నక్క. జాగ్రత్తగా దూరి చుట్టగా పడుకుంటే సంచిలో పట్టచ్చు, అది ఏం పెద్ద కష్టం కాదంది. అయితే ఎలా దూరేవో ఒకసారి చూపించు, కావాలంటే చూడు అంది. వర్తకుని సంచిలో దూరి చూపించింది. అదే అవకాశంగా వర్తకునికి సైగ చేసింది నక్క. అర్థం చేసుకుని ఆ సంచిని బిగించి మూటలా కట్టేశాడు వర్తకుడు. మూతిని తాడుతో బిగించేశాడు.
వెలుపలికి రాలేక ఈ పాము సంచిలో మెలికలు తిరుగుతుంటే మళ్ళీ ఒకసారి సైగ చేసింది కానీ అన్నట్లుగా. వెంటనే కర్ర తీసుకుని దబా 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 సంచి మీద బాదితే సంచిలో ఉన్నటువంటి పాము చచ్చిపోయింది. పాముకి తగిన బుద్ధి చెప్పినందుకు నక్కకి చేతులు జోడించి నమస్కారం చెప్పి కృతజ్ఞత తెలిపాడు ఆ వర్తకుడు. అల్పులకు నీచులకు ఉపకారం చేసే ముందు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఆలోచించాలనేది దీని నుంచి మనం తెలుసుకునేటువంటి నీతి. ముప్పై మూడో భాగంలో పిట్టపోరు పిల్లి తీర్పు అనేటువంటి కథని మనం తెలుసుకుందాం. Thank you. Thank.